Hi friends, welcome to Thankyousirichannel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మార్నింగ్ అయితే స్కూల్కి వెళ్ళాను అనమాట. ఆల్రెడీ మీకు చెప్పాను కదండి, అడ్మిషన్ డ్యూటీస్ అయితే వేశారనమాట స్కూల్లో, నాకు మరొక టీచర్కి. మేమైతే స్కూల్కి వెళ్ళాము. మార్నింగ్ నైన్ కల్లా వెళ్ళిపోయాను అనమాట స్కూల్కి. అప్పుడు టిఫిన్ చేసేసి కర్రీ అయితే వండేసి వెళ్ళాను. రైస్ అయితే పెట్టలేదు, ఇప్పుడైతే రైస్ పెట్టాను అనమాట. రైస్ అయితే అవుతుంది. ఆదర్శ అయితే ఆకలేసేస్తుంది, మమ్మీ ఆకలేసేస్తుంది అంటున్నాడు. అంటే ఏమనుకున్నానంటే ట్వెల్వ్కి అయిపోతుంది కదా స్కూలు, సో హాఫ్ అన్ అవర్లో రైస్ అయితే ప్రిపేర్ చేసేద్దాము, అప్పుడు వన్కి అయితే లంచ్ పెట్టేద్దాం అనుకున్నాను. కానీ రావడమే అంటే స్కూల్ నుంచి రావడమే ఏమైందంటే క్వార్టర్ టు వన్ అయిందనమాట. ఇంకంతే, ఇంకా లేట్ అయిపోయింది. ఇప్పుడైతే వండుతున్నాను. ఆదర్శం ఆకలి ఆకలి అంటున్నాడు, మరి ఏం చేస్తాను చెప్పండి. ఇంక ఇప్పుడైతే రైస్ అయిపోయింది, ఇంకా వాష్ చేసి అయితే భోజనం అయితే తినేస్తాము.
ప్రతిరోజు కూడా ఎంత హడావిడి అయిపోతుందంటే అసలు ఒక్క నిమిషం కూడా ఖాళీ ఉండట్లేదు అనమాట. ఈరోజు మార్నింగ్ ఫైవ్ థర్టీకి లేచాను. అయితే బియ్యం పిండి కొద్దిగా ఉండిపోయింది అనమాట మొన్న వడియాలు పెట్టినప్పుడు. ఇంకేం చేశానంటే ఈరోజు వెదర్ రిపోర్ట్ చూశాను అనమాట. చూస్తే ఈ ఏమీ లేదు అని చెప్పేసి ఉంది, దాంట్లో అంత సన్నీగానే ఉంటుందని అన్నదనమాట. అందుకని ఏం చేశానంటే ఆ మిగిలిపోయిన పిండి కాస్త వడియాల పిండి కింద ఉడకబెట్టేసి వడియాలు అయితే మార్నింగే పెట్టేశాను. ఇంకా దాని తర్వాత దోశలు ఒకటి పెట్టుకున్నానండి ఈరోజు. ఇంకా ఒక్కొక్కరికి ఆ ఒక్కొక్క దోశ వేసేసరికి చాలా టైం పట్టింది అనమాట. టైం అంతా కూడా ఇంకా దానికే అయిపోయింది. ఇంకా దోశలు అయితే చేసి దాంట్లోకి వేరుశనగ గుళ్ళు చట్నీ అయితే చేశాను. ఇంకా అది చేసిన తర్వాత గుత్తి వంకాయ కూర అయితే వండాను అనమాట. ఆ వంకాయలు ఏమో చిన్న చిన్నవి అనమాట. ఇంకా అది కోయడానికి చాలాసేపు పట్టింది. ఇంకా అంతే, ఇంకా అవన్నీ చేసుకునేసరికి నైన్ అయిపోయింది. ఇంకా మళ్ళీ వీళ్ళకి స్నానాలు చేయించాలి, అక్కికి ఆదర్శకి, తర్వాత వాళ్ళకి టిఫిన్లు తినిపించాలి. ఈయనైతే చాలా హెల్ప్ చేస్తున్నారనమాట. అసలు హెల్పే ఉందిలేండి, అది బాధ్యత కదా. ఇప్పుడు ఇద్దరం కష్టపడుతున్నామంటే ప్రతి పని కూడా ఇద్దరం షేర్ చేసుకోవాలి కాబట్టి ఈయన కూడా ఏంటంటే ఈయన మార్నింగ్ వాళ్ళని లేపేసి వాళ్ళ స్నానాలు చేయించేసి నేను టిఫిన్ రెడీ చేసే టైం కల్లా వాళ్ళకి స్నానాలు అయిపోయి రెడీ రెడీ చేసి కూర్చోబెడతారనమాట. నేను టిఫిన్ ప్లేట్లో పెట్టేసి ఇచ్చేస్తే వాళ్ళకి తినిపించేస్తారు. ఇంకా వాళ్ళ గొడవ అయితే ఇంక ఉండదు. ఇంకా నాకు ఈ వంటలు చేసుకో నేను రెడీ అయ్యేసరికి టైం అయిపోతుంది అనమాట నైన్కి. ఇప్పుడే ఇంకెలా ఉంటే ఇంకా స్కూల్ ఓపెన్ అయిన తర్వాత ఇంకా నా పని ఎలా ఉంటుందంటే అలా అనిపిస్తుంది అనమాట. ఈయన కనుక హెల్ప్ చేయకపోతే చాలా ఇబ్బంది పడిపోతాను. అంటే ఇద్దరు ఉన్నారు కదా, అక్కి ఏమో తనంతట తను తినదు, ఆదర్శ అంటే కొంచెం తనంతట తను తింటాడు కాబట్టి పర్వాలేదు. అక్కికి ఏంటంటే బాతు నేనే చేయించాలి, రెడీ నేనే చేయించాలి, తర్వాత టిఫిన్ కూడా మేమే తినిపించాలి కదా, అందుకని కొంచెం ఇబ్బంది దాంతో. ఇంకా ఎయిట్ థర్టీకి వెళ్ళాలన్నమాట స్కూల్ ఓపెన్ అయితే. ఇప్పుడైతే అడ్మిషన్ డ్యూటీ కాబట్టి నైన్కి వెళ్తే సరిపోతుంది, కానీ ఇంకా స్కూల్ ఓపెన్ అయినప్పుడైతే ఎయిట్ థర్టీకి అయితే వెళ్ళాలి. అంటే ఏ ఫైవ్కో అలా లెగాలన్నమాట, అప్పుడైతే పని అవుతుంది. ఈరోజు మార్నింగ్ కూర ఉన్నప్పుడు అసలు సాల్ట్ వేయడం మర్చిపోయాను అనమాట, అసలు సాల్ట్ లేదు. అక్కికి తినిపిద్దామని ఒకటి రెండు ముద్దలు కలిపి తినిపించేసరికి అది బాగానే తినేసింది. అంటే దానికి అంత టేస్ట్ తెలియదు. తర్వాత దానికి తినిపిస్తూ ఒక వంకాయ అయితే నోట్లో పెట్టుకున్నాను అనమాట, అసలు ఉప్పు అనేది లేదు. అప్పుడు ఏం చేశానంటే ఉప్పు మళ్ళీ కలిపాను అనమాట.
హాయ్ వంగ తల్లి. <laughs> ఆమ్ తిన్నావా మంగమ్మ? ఆమ్ తిన్నావు తల్లి? ఏం కూరమ్మా? వంకాయ పూస.
డాడీ
ఓయ్
డాడీ ఏంటి ఐస్ క్రీమ్ దాచకండి.
ఓమ్మా, ఐస్ క్రీమా? Sorry, forget.
ఈయన వచ్చిన తర్వాత అయితే అక్కితో చాలాసేపు మాట్లాడుకుంటూ ఆడుకున్నారు. ఇది అసలు భలే మాట్లాడుతుంది అనమాట. అంటే అక్కి ఆదర్శు ఈ ఏజ్లో ఉన్నప్పుడు అంత మాట్లాడేవాడు కాదు, కానీ ఇది ఏంటంటే చాలా తెలివిగా మాట్లాడుద్ది అనమాట. అన్నీ పెద్దవాళ్ళు మాట్లాడతారు కదా, అంటే ప్రతి సిచ్యువేషన్ దానికి అర్థమైపోద్ది. అది నాకు చాలా ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది. అందుకనే కాబోలు చిన్నోళ్ళు బాగా తెలివిగా ఉంటారు అని చెప్పేసి అంటారు కదా, అదే అయితే నాకు నిజం అనిపిస్తుంది. ఆదర్శ్ మీద ఇది చాలా తెలివైంది అనమాట. దీని మాటలు కూడా భలే ఉంటాయి, ప్రతి సిచ్యువేషన్కి తగ్గట్టుగా అది మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు భలే నవ్వు వస్తూ ఉంటుంది. ఈయన వచ్చేసరికి అక్కి భోజనం అయిపోయింది, ఆదర్శ్ అయితే తినేసాడు అనమాట. ఇంకా ఈయనకైతే భోజనం పెట్టాను. కూర అయితే బాగాలేదండి, అసలు నచ్చలేదు. ఏంటంటే అంటే కూర ఉడుకుతున్నప్పుడే సాల్ట్ వేస్తే మొత్తం కూర అంతటికి సాల్ట్ అయితే పడుతుంది. ఇది లాస్ట్లో వేయడం వల్ల ఏంటంటే అంత టేస్ట్ అనిపించలేదు అనమాట. ఈయనేమో బాగానే ఉంది, టేస్ట్గానే ఉందని అన్నారు. ఇంకా అయితే ఇంక ఇద్దరం కూర్చుని తింటున్నాం అనమాట. అక్కి చూడండి ఎలా ఆడుకుంటుందో. ఇంకా తనకి నచ్చిన రైమ్స్, తనకు వచ్చిన నోట్లో మాటలు అలా పలుక్కుంటూ తిరుగుతూ ఉంటుంది ఇంక ఇంట్లో. తర్వాత ఈయనైతే భోజనం పెట్టుకున్నారు కానీ ఆ ఫోన్ పట్టుకుని వదలట్లేదు అనమాట. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఎవరో ఒకళ్ళు ఫోన్ చేస్తానే ఉన్నారు. అప్పటికి లంచ్ టైం చాలా లేట్గా వచ్చారనమాట లంచ్కి. అప్పటికి ఫోన్లు పట్టుకుని ఇంకా అలా తింటున్నారు. అందుకే నేను ఇంకేం పట్టించుకోలేదు. ఇంక నేనైతే గబగబా భోజనం చేసేసి వంటింట్లోకి వచ్చేసి షింక్ నిండా సామాన్లు వచ్చేసాయి అనమాట. ఈ సామాన్లు అలా ఉంచుకుని రెస్ట్ తీసుకుందాం అనుకోండి, నాకు అంత మనసు అంతా అట్ల మీదే ఉంటుంది. ఆ పని చేసేసుకుంటే ఆ పని అయిపోతుంది కదా, తర్వాత రెస్ట్ తీసుకోవచ్చు కదా అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇంకా అందుకనే ఇంకా ఆయన అలా భోజనం చేస్తూ ఉండగానే నేను ఏం చేశానంటే షింక్లో ఉన్న సామాన్లన్నీ కడిగేసి షింక్ కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇది వెంట వెంటనే క్లీన్ చేయడం వల్ల ఏంటంటే నాకు అంత ఇబ్బంది ఉండదు అనమాట ఎప్పుడైనా వాష్ చేసినప్పుడు. అది ఈ వాషింగ్ కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత అయితే వీడియో ఎడిట్ చేయాలి. నేను రోజు అనుకుంటాను అనమాట ఏదేమైనా సరే టూకి ఖచ్చితంగా వీడియో అయితే పోస్ట్ చేయాలని, కానీ అస్సలు అవ్వట్లేదు అనమాట. ఒకదాని తర్వాత ఒకదా ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఏదో ఒక పని ఉంటుంది.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి ఈ ఆఫ్టర్నూన్, ఈ రోజు మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు vlog అయితే ఇదనమాట. ఇక్కడికైతే ఈ vlog స్టాప్ చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ చూడండి, వీడియోస్ చూడండి. వీడియోస్ కనుక నచ్చినట్లయితేనే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching friends. Bye bye.